కదా, 15 నిమిషాలు కనుక పోలీసులను పక్కకు పంపిస్తే అడుదిట అవుతుంది జనాభా అని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ టైప్లో ఉంది ఇప్పుడు.
హ్మ్.
పోలీస్ కళ్ళు మూసుకుంటోంది, పోలీసులు దాడి జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటున్నారు, పోలీసులు బతిన్లాడి అవతలకు పొమ్మంటున్నారు, చంపకుండా వదిలేని బతిన్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇది కరెక్ట్గా 90లలో చూసా.
హ్మ్.
నేను మొట్టమొదట జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తొలినాళ్లలో చూసా.
హ్మ్.
కిడ్నాప్ చేశారని చెప్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే కనుక, సార్ చంపకుండా వదిలేయండి సార్, అది మళ్ళీ మాకు లేనిపోయిన తలనొప్పి పోతుంది, మళ్ళీ మీరు ఎవరో ఒకళ్ళు మాకు అప్పచెప్పాలి, మేము తీసుకెళ్ళి లోపల పెట్టాలి సార్ వాళ్ళని అని చెప్పి మాట్లాడిన అధికారులు చూసినప్పుడు అసహ్యం వేసేది ఆ రోజున.
హ్మ్.
అట్లాంటి స్టేజీ మళ్ళీ వచ్చింది ఇప్పుడు.
హ్మ్.
ఇది పోలీసు అధికారులు వాళ్ళు పోని చేతకానోళ్ళు అంటే కాదు, మన దగ్గర ఉన్న పోలీసులు ప్రతి ఒక్కళ్ళు పవర్ఫుల్లే.
హ్మ్.
అరే దశాబ్దాల తరబడి ఉన్న రౌడీజాని ఫ్యాక్షనిజాన్ని తొక్కి నారదీసిన వాళ్ళు అండి వీళ్ళంతా, తొక్కి నారదీసిన వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టి.
హ్మ్.
అంతకుముందు ఏమైనా కొత్తగా వచ్చారా? ఆకాశం నుంచి పుట్టుకొచ్చిన ఆఫీసర్లు, లేకపోతే ఏరే దేశాల నుండి తెచ్చిన ఆఫీసర్లా కాదే.
హ్మ్.
అదే సురేంద్ర బాబు, అదే డిటి నాయక్, అదే సుదీప్ లక్టకి, అదే కేఎస్ఎన్ మూర్తి, అదే సీతారామాంజనేయులు, ఇట్లాంటి వాళ్ళందరూ ఎట్ట చేయగలిగారు?
అవును.
ఎలా సజ్జన్నారులు ఎట్లాగా ఎదిగారు వీళ్ళందరూ?
హ్మ్.
అంటే ఆ రోజు చేయగలిగినటువంటి వాళ్ళు వాళ్ళు చేయలేరా?
హ్మ్.
ఇవాళ ఉన్న పోలీస్ అధికారులు చేయలేరా?
అవును. హ్మ్.
వీళ్ళందరికీ ధైర్యం చాలదా? గవర్నమెంట్ ఎవ్వడు మన పార్టీ వాడైనా సరే లోపల ఏం చెప్పాలి.
హ్మ్. హ్మ్.